చెప్పు, నిలబడి చెప్పు, కూర్చొని చెప్తే సరిగ్గా రాదు.
Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మేము ఈ సంవత్సరము వరలక్ష్మి వ్రతాన్ని ఈ విధంగా చేసుకున్నాను. ఈ విధంగా చేసుకున్నానంటే లక్ష్మీదేవి ఈ విధంగా కూర్చోవాలి. ఈ విధంగా లక్ష్మీదేవిని తయారు చేశాను చూడండి. కళ్ళు, ముఖము, చెవులు, చంప అవి బుట్ట బుట్టాలండి, బుట్టలు బుట్టలు బుట్ట బుట్టలు, ముక్కు ముక్కు పుడక అమ్మవారికి, పాపిడి బిళ్ళ. అమ్మవారిని ఈ విధంగా, ఏ విధంగా ఈ విధంగా పసుపుతోటి చేసుకున్నాను. ఈ విధంగా చేసుకునేది కిందటి సంవత్సరము వీడియోలో పెట్టానండి మీకు. కొబ్బరికాయని ఏ విధంగా అమ్మగారు అమ్మగారి మొహం తయారు చేయాలా, అమ్మవారి శ్రీమాత్రే నమః అనుకుంటూ తయారు చేయాలా, చేసి ఈ విధంగా పెట్టుకోవాలా. కలశము, కలశంకి మనం చీర కట్టామన్నట్లు చీర కట్టి నగలన్నీ అలంకరించాము నగలన్నీ అలంకరించాము. మామిడి ఆకులతోటి తోరంలాగా కట్టామండి. మామిడి ఆకులు మామిడి ఆకులు చూడండి ఈ విధంగా. అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి. అమ్మవారికి వచ్చున్నారా లేదా నాకు కామెంట్స్లో చెప్పండి, చెప్తే నాకు తెలుస్తుంది. ఇదిగోనండి, ఇదిగో కల్పవృక్షం. కల్పవృక్షం కృష్ణ మహా కల్పవృక్షం క్రింద కంపల్సరీ మురళీకృష్ణుడు ఉండాలండి. ఇదిగో మురళీకృష్ణుడు. ఇది లక్ష్మీ కుండలండి, లక్ష్మీ కుండలు, తాబేలు ఈ విధంగా పెట్టుకోవాలా. ఇదో లక్ష్మీ కుంచ, లక్ష్మీ కుంచ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, ఏనుగులు ఈ విధంగా. లక్ష్మీదేవికి ఏనుగులు కంపల్సరీ ఉండాలండి, కంపల్సరీ ఏనుగులు ఉండాలా. ఇత్తడి కానీ వెండి కానీ మన మన ఇంట్లో ఏమున్నాయో వాటితోటి దీపాలు, దీపాలు, దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. మనము ఇన్ని చేస్తామా, నీళ్లు కంపల్సరీ పెట్టాలండి, మంచి నీళ్ళు కంపల్సరీ పెట్టాలి. నేను అక్కడ పెట్టాను అదిగోండి. ఎందుకంటే మనం కూడా అన్నం తింటూ ఉంటాము, కానీ మధ్యలో కుతిక పడుతుంది కదా, అప్పుడు ఎట్లా అమ్మవారికి కూడా కుతిక పడచ్చు. అందుకని మంచినీళ్ళు కంపల్సరీ పెట్టాలండి. అక్కడ మంచినీళ్ళు అనేవి కంపల్సరీ పెట్టాల. పూర్ణాలు, గారెలు, పులిహార, పాయసము, కూరలు అండి ఇవన్నీ. పానకము, పానకం ఒకటి కంపల్సరీ పెట్టాలండి లక్ష్మీదేవికి కానీ ఎవరికి కానీ. వడపప్పు కొంచెంగానే పెట్టాము. కొబ్బరికాయ, ఐదు ఒత్తులతోటి హారతండి అమ్మవారికి. ఆవు నెయ్యితోటి ఐదు ఒత్తులతోటి, ఐదు ఒత్తులు గుబ్బ ఒత్తులు ఉంటాయి కదా, అవి ఆవు ఆవు నెయ్యిలో పెట్టుకుని ఈ విధంగా చేయాల. శనగలు, శనగలు కూడా ప్రత్యేకం. శనగలు కూడా రాత్రి నానబెట్టుకుని పొద్దున వడగట్టి దేవునికి నైవేద్యం పెట్టాలా. ఆ నైవేద్యం పెట్టిన శనగల్ని సాయంత్రం పేరెంటాలను పిలుస్తాం కదా, వాళ్ళకి ఇవ్వాలన్నట్లు. ప పండు తాంబూలము అన్నీ ఇచ్చి అన్ని శనగలు. ఇదిగోనండి అరటిపండు, ఐదు రకాల పండు అండి, ఐదు రకాల పళ్ళు. ఇది ఐదు రకాల పళ్ళు. ఇవి పసుపు కుంకుమ, ఇది పసుపు కుంకుమ మాకు ఇంటికి తెచ్చాము. ఇది ఒక గాజులండి, అందరికీ గాజులు, గాజులు చూపించు. ముత్తైదులకి అందరికీ ఒక నాలుగు నాలుగు గాజులు ఇస్తామండి. పండు తాంబూలము ఇదిగోనండి. మనం ఎన్ని పూజలు చేసుకున్నా గోమాత మాత్రం ఉండాలండి. గోమాత ఉంటే నూట ఎనిమిది దేవతలు గోమాతలో ఉంటారు. గోమాతలో నూట ఎనిమిది దేవతలు ఉంటారు. కాబట్టి మనం పూజ రూమ్లో కానీ మనం ఏదైనా పూజ చేసుకున్నా కానీ గోమాత దూడ ఉండాలండి. ఇదిగోనండి, ప్రతి ఒక్కరికి కూడా, అంటే మీకు కూడా తెలిసి ఉండొచ్చు కానీ నేను చెప్తున్నానండి. ఇదిగోనండి లక్ష్మీనారాయణుడు. లక్ష్మీదేవిని పూజ చేస్తే విష్ణువుని కూడా పూజ చేయాలండి. విష్ణువు లక్ష్మి, విష్ణువు లక్ష్మి. ఇదిగోనండి లక్ష్మీ గణపతి, లక్ష్మీ గణపతి. లక్ష్మీదేవిని పూజ చేస్తే విష్ణువుని కూడా పూజ చేసినట్లే. కాబట్టి విష్ణువు లక్ష్మి ఇద్దరు ఉండేది ఒక విగ్రహం పెట్టుకొని దానికి పూజ చేయాలి. లక్ష్మీదేవి అండి, లక్ష్మీదేవి. ముత్యాల హారాలు మాత్రం తప్పనిసరిగా, ఎన్ని బంగారు హారాలు వేసినా కానీ ముత్యాల హారము, ముత్యాల హారము, ముత్యాలు పగడాలు ఆమెకి లక్ష్మీదేవికి కంపల్సరీ అలంకరించాల. ఎందుకంటే సముద్రం నుంచి పుట్టింది కదా లక్ష్మీదేవి, కాబట్టి సముద్రం నుంచి ముత్యాలు పుట్టినాయి కనుక మనం ముత్యాలు కంపల్సరీ లక్ష్మీదేవికి అలంకరించుకోవాలా. అలంకరించుకుంటే మనకు చాలా మంచిది మంచిది. ఇదిగోండి, నేను మనం ఎన్ని పూజలు చేసినా పసుపు గణపతి లక్ష్మీదేవి ఈ విధంగా తయారు చేసుకోవాలి. అది చూపించు. మనం పూజ చేసేదండి, మనం పూజ చేసేది వినాయకుడు. ఫస్ట్ వినాయకుని చేసిన తర్వాత లక్ష్మీదేవికి చేయాలి. ఇదిగో వినాయకుడు, పసుపు గణపతి, పసుపు లక్ష్మీదేవి కంపల్సరీ అవి చేసి పెట్టుకోవాలా. అవి ఏం చేయాలంటే మనము స్నానం చేసినప్పుడు మంగళసూత్రాలకి రాసుకోవాలా. మంగళసూత్రాలకి రాసుకొని మిగిలింది ఏం చేయాలా, తులసమ్మలో పోసేయాలా. ఇదిగో కుంకుమ అండి, కుంకుమ, పసుపు. అమ్మవారు ఎలా ఉన్నారో చెప్పండి. మా అమ్మవారిని మనము నీళ్ళల్లో ఇదిగో ఇవి అన్నీ పంచ ఇవన్నీ వేస్తామండి. ఏంటి, పచ్చకర్పూరము, గంధము, పన్నీరు అవన్నీ వేసి దేవునికి శుద్ధి చేయాలి. ఇట్లా శుద్ధి చేస్తాం అన్నట్లు. శుద్ధి చేస్తే ఎలాంటి ఇది ఉన్నా కానీ పోతుందండి. ఎలాంటంటే మనకు తెలియకుండానే కొన్ని మన ఇంట్లో దోషాలు ఉంటా ఉంటాయి. ఆ దోషాలు కూడా పోవాలంటే మనము అలా అన్నీ వేసి నీళ్ళు, ఇదిగో బట్టలు, అమ్మవారికి చీర, అమ్మవారికి చీర జాకెటు. మా అమ్మాయి డ్రెస్ పెట్టుకున్న, తను డ్రెస్ వేసుకుంటున్నా, తన డ్రెస్సు, నాదేమో చీర జాకెటు. ఎందుకంటే ఇవి మనం అమ్మవారి దగ్గర పెట్టినవి మనమే పెట్టుకోవాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు. మనవి మనమే పెట్టుకోవాలా, మనమే పెట్టుకోవాలా. ఇదిగో తాంబూలం కూడా ఈ విధంగా, ఈ విధంగా జాకెటు. ఏకవస్త్రం పెట్టకూడదు ఎవరికైనా కానీ. ఏకవస్త్రం అంటే తప్పనిసరిగా ఎవరైనా వచ్చారు జాకెట్ కూడా పెడతాం. లేని పక్షంలో మనం ఇలాంటప్పుడు కూడా ఏకవస్త్రం పెట్టకూడదండి. ఇంకేదన్నా ఒకటి జత చేసి ఒక జాకెట్ గుడ్డో, ఒక కర్చీఫ్ గుడ్డో ఏదో ఒకటి. కర్చీఫ్లు కూడా అమ్ముతారు, ఒక వంద రూపాయలు పెడితే కర్చీఫ్లు వస్తాయి ఒక డజను. ఆ జాకెట్టును అది కలిపి పెట్టచ్చు. అట్లానండి. కలిపేయమ్మా. అమ్మవారు ఎలా, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై లక్ష్మీనారాయణ, జై జై జై. మనం ఫస్ట్ పూజ చేసేటప్పుడు కూడా శుక్లాం భర్తరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే అని ఫస్ట్ బిగిన్ చేసుకునేటప్పుడు ఆ విధంగా బిగిన్ చేసుకోవాలా. వినాయకుడికి బిగిన్ చేసుకున్న తర్వాత మనం లక్ష్మీదేవికి లక్ష్మీదేవికి చేసుకోవాలా. ఆ విధంగా చేసుకుంటే మనకి చాలా లక్ష్మీదేవి ఇప్పుడు ఇట్లా ఈ విధంగా ఉన్నారనుకోండి, చాలా మనకి లక్ష్మీదేవి వచ్చి ఇంట్లో కూర్చుంటారు. వెళ్ళమన్నా కూడా వెళ్ళరు, మన ఇంట్లోనే ఉంటారు. సాయంత్రం ఏం చేయాలా, మనకి ఇయ్యగలిగినంత మనకి ఐదుగురికి ఇచ్చుకోండి, తొమ్మిది మందికి ఇచ్చుకోండి, పదకొండు మందికి ఇచ్చుకోండి, తర్వాత ఇంకెన్నైనా ఇచ్చుకోవచ్చండి. పండు తాంబూలము మనము బాగా గొప్పగా జాకెట్లు అది అని అదేం లేదండి. పసుపు కుంకుమ పండు తాంబూలం అదే ముఖ్యం. మనం ఇచ్చేది ముత్తైదును పిలిచి మనం ఇచ్చేది అదేనండి. పసుపు కుంకుమ గంధము పండు తాంబూలము శనగలు అవేనండి ఇచ్చేది. అదే ప్రసిద్ధి అన్నట్లు అవే ఇచ్చుకోవాలా. అవి ఇచ్చుకుంటే వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరండి, లక్ష్మీదేవి. లక్ష్మీదేవి మన ఇంటికి వస్తున్నారనమాట. వచ్చిన ముత్తైదువులు అందరూ లక్ష్మీదేవిలే. అందులో లక్ష్మీదేవి ఎవరో మనకు తెలీదు, అందరూ లక్ష్మీదేవిలే. అందరూ లక్ష్మీదేవులుగా భావించి వాళ్ళకి ఇచ్చే ఇచ్చి అక్షింతలు వేయించుకోవాలా. అదేనండి, ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాను ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. మీరు మీ వాళ్ళకి షేర్ చేయటం లేదండి, షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. చేస్తే నాకు బాగుంటుంది కదా, నేను నాకు చెప్పడానికి కూడా బాగుంటుంది కదా అట్లా అని అంటే. కానీ నాది రీచ్ కొంతమందికైనా మనకు తెలిసిన విషయాలు ఎక్కువ వెళ్తే వెళ్ళొచ్చు, వెళ్ళకపోయినా కొంతమందికి వెళ్ళినా కానీ మన యొక్క అభిప్రాయం అందరికీ తెలుస్తుందని నేను చెప్తున్నానండి. ఇదేనండి. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.